Madam, order please.
One butterscotch please.
Okay madam.
Hi.
ఏయ్ సంకేత్, ఏంటి ఇంత లేట్?
లేడీస్ ఫస్ట్ అంటారు కదా, నీకో ఛాన్స్ ఇద్దామని.
యూ
ఓ, నా కోసం ఎంతసేపు వెయిట్ చేయగలవు అని టెస్ట్ చేశా, నువ్వే గెలిచావు.
ఇలాంటి మాయమాటలు చాలానే చెప్తావు, కానీ పెళ్ళెప్పుడు చేసుకుందామో చెప్పవు. ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు.
ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు? నీతో నాకు పెళ్ళేంటి? ఇన్నాళ్ళు ఏదో సరదాగా కలిసి తిరిగాం, ఇప్పుడు సీరియస్గా విడిపోదాం. ఈ పెళ్ళి గిల్లి అంటే నాకు చిరాకు.
చంపేస్తాను పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే.
నేనేదో సరదాగా నేనే పిచ్చి.
రేపు మా అన్నయ్య క్యాంప్ నుండి వస్తున్నాడు, అన్నయ్యతో మాట్లాడి నేను ఒప్పిస్తాను. నువ్వు ముందు మీ అక్కను ఒప్పించు.
హే, నాకు మాత్రం మా అక్క తప్ప ఎవరున్నారు? నా సైడ్ అంతా ఓకే, ముందు మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించు. ఏంటి?
సరే పద.
హాయ్.
డాడీ.
హాయ్ చిన్ని. Chocolate?
Thanks daddy.
Take it.
Thanks daddy.
వెళ్ళు ఆడుకో.
Okay daddy. వదినా చెప్పు, చెప్పు వదినా.
చెప్తానుండు, చెప్తానుండు, కంగారు పెట్టకు.
ఏంటి చాటుగా ఉండి నటిస్తున్నారు? మీ కుస్తీలాపి ముందుకు రండి. ఏంటి విషయం?
ఏం లేదండి.
చెప్పు వదినా. చెప్పేసే వదినా.
చెప్తానుండవే, చంపకే.
ఈ ఫోటోలో ఉన్న అబ్బాయిల్లో ఎవరు నచ్చారో నువ్వు చూసి చెప్పు. అందరూ మా డిపార్ట్మెంట్లోనే పనిచేస్తున్నారు. నీకు నచ్చితే ముహూర్తాలు పెట్టుకుందాం. ఏంటి చూడకుండా అలా ఉండిపోయావు?
ఆ ఫోటోలో ఉన్న వాళ్ళని పక్కన పెట్టి మీ చెల్లెలి మనసులో ఎవరున్నారో అడగండి.
ఆ అబ్బాయి చాలా మంచివాడు అన్నయ్య. ఇంటర్ నుండి నా క్లాస్మేట్. ఎలాంటి అలవాట్లు లేవు. ఆల్రెడీ జాబ్కి అప్లై చేశాడు. త్వరలోనే వచ్చేస్తుంది. నువ్వు ఒప్పుకుంటే తన్ని పెళ్లి చేసుకుందామని.
ఒప్పుకోకపోతే?
సరేరా, నీకు ఇష్టమైతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు ఓకేనా?
Thank you అన్నయ్య.
అలాగే ఆ అబ్బాయి వివరాలు ఇవ్వు, ఎంక్వైరీ చేస్తా.
అలాగే అన్నయ్య.
షాలు, సండే ఆ అబ్బాయిని లంచ్కి ఇన్వైట్ చేయి, నేను అతనితో మాట్లాడాలి.
ఎంక్వైరీ చేస్తున్నట్టు కాకుండా వీలైతే ఎంజాయ్ చేస్తున్నట్టు మాట్లాడండి.
నువ్వు చెప్పాలా మరి?
Thank you వదినా. ఎప్పుడు లేట్ అయితేనో. హాయ్.
హాయ్.
ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓ, ఏంటి విషయం?
యాక్చువల్లీ మా అన్నయ్య మన పెళ్ళికి ఒప్పుకున్నాడు తెలుసా?
Is it lovely? Hey
ఏ సంకేత్, ఏయ్ ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
నైస్.
అబ్బా, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
వైజాగ్ శివార్లోని ఒక స్థల వివాదంలో ఒక రాజకీయ నాయకుడికి ప్రముఖ న్యాయవాది సెక్షన్ పరమేశ్వర్కి వివాదం నడుస్తోంది. ఈ రోజు సెక్షన్ పరమేశ్వర్ ఇంటికి వెళ్లి చెయ్యి విరిచి వార్నింగ్ ఇచ్చిన గుర్తు తెలియని దుండగులు.
ఈ దేశంలో క్రైమ్ రేట్ని, గోల్డ్ రేట్ని ఎవరూ తగ్గించలేరు. ప్రభా, స్టేషన్ టైం అవుతుంది.
ఏమండి, వచ్చేస్తున్నానండి.
అన్నయ్య,
ఏమ్మా
రేపు సంకేత్ బర్త్డే, ఈవినింగ్ షాపింగ్కి వెళ్దామనుకుంటున్నా, వెళ్ళనా?
షాపింగా?
మీరు కాఫీ తాగేలోపు నేను పిల్లల్ని రెడీ చేసి తీసుకొస్తాను.
ఓకే.
ప్లీజ్ అన్నయ్య, వెళ్ళకపోతే సంకేత్ ఫీల్ అవుతాడు.
వద్దమ్మా, బయట పరిస్థితులు ఏం బాగోలేదు.
ప్లీజ్ అన్నయ్య, మా మంచి అన్నయ్య కదూ, ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య.
వద్దమ్మా, వద్దని చెప్పాను కదా, నా మాట విను.
పెళ్లి చేసుకోబోయేవాడితోనేగా వెళ్తానంటుంది, పోనీ వెళ్ళనివ్వండి.
అన్నయ్య వెళ్ళనా వద్దా?
వద్దంటే
నువ్వు వద్దన్నాక ఏం చేస్తాను? వెళ్ళటం మానేస్తాను.
బెదిరించడానికి అది నేను తీసుకొచ్చిన సంబంధం కాదు, నువ్వు చూసుకున్న సంబంధం. తర్వాత నీ ఇష్టం. బర్త్డే కదా, నువ్వు వెళ్ళాలి.
Thank you అన్నయ్య.
కానీ త్వరగా వచ్చేయండి.
అలాగే,
సంకీర్తిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళమని చెప్పు.
సరే అన్నయ్య.
సార్ బాధపడకండి సార్, మీరే ఇలా బాధపడితే ఎలా సార్? సార్ ఇది చేసింది దుర్గా సార్. వాడు ఏ పని చేసినా సాక్ష్యం ఉండదు. ముందు జరగవలసింది చూద్దాం సార్.
ఒరేయ్, నీకెన్నిసార్లు చెప్పాలరా, ఏదైనా ఏదో పని చేసే ముందు వెనక ముందు ఆలోచించమని.
ఇప్పుడు ఏమైంది సార్?
నువ్వు రేపు చేసింది ఎవరినో తెలుసా? ఒక సీఏ చెల్లెల్ని.
ఆకలేసినప్పుడు పండు దొరికిందా లేదా అని చూస్తాం గానీ అది ఏ చెట్టుకి కాసింది, ఏ ఊళ్ళో పండింది అని ఎంక్వైరీ చేసుకుని తింటామా సార్? ఇది అంతే.
నువ్వు అనుకున్నంత ఈజీ కాదురా. పోయి పోయి Police డిపార్ట్మెంట్ టచ్ చేసావు. హోమ్ మినిస్టరు లైన్లోకి వచ్చాడు. పోలీసోడు చెల్లెల్నే రేప్ చేస్తే ఇంకా మామూలోడి పరిస్థితి ఏంటని తలంటేస్తున్నాడు.
ఎందుకు సార్ అలా టెన్షన్ పడుతున్నారు? మళ్ళీ ఓసారి హోమ్ మినిస్టర్తో మాట్లాడండి.
ఒరే బాబు, అదేరా మొహం చెబుతున్నా. ఒరేయ్, మీ అల్లుణ్ణి అన్ని మూసుకుని కూర్చోమను, మిగతావన్నీ నేను చూసుకుంటాను.
సరే సార్.
మళ్ళీ ఈ లోపు ఊరి మీద పడిపోక అంతగా ఆపుకోలేకపోతే ఓ 4 రోజులు ఏ బ్యాంకాకో దుబ్బేయి.
నాటుకోడి రుచికి బాయిలర్ కోడి రుచికి చాలా తేడా ఉంటుంది సార్.
చిచ్చి, నీకు చెప్పడం నా వల్ల కాదురా.
నీ చావుకి కారణమైన వాళ్ళని ఎవ్వరిని వదిలిపెట్టనమ్మా. నమస్తే సార్.
జరిగింది విన్నానయ్యా, మన చేతుల్లో ఏముంది? నీతో మాట్లాడాలి. చూడు శ్రీకాంత్, జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోయి ప్రశాంతంగా ఉండు. నీకేం కావాలన్నా నేను చూసుకుంటాను. నేరస్తుడు ఎలాంటి వాడైనా శిక్ష పడేలా నేను చేస్తాను.
చేసింది దుర్గా అని తెలుసు సార్. వాడికి మీ సపోర్ట్ ఉందని కూడా తెలుసు సార్.
వాడికి ఎలాంటి సపోర్ట్ ఉన్నా వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. త్వరలోనే వాడు అంతు చూస్తాను.
నీ ఆవేదనకు అర్థం ఉందయ్యా, కానీ వాడు పరమ Durmargudu. అందుకే ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపో. నీకంటూ మిగిలిన ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకో. నా మాట విని నన్ను వదిలేయ్.
ఇప్పుడు ఇలాంటి వెధవల్ని వదిలేస్తే రేపు నాలాంటి అన్నయ్యల జీవితంలో చెల్లి అనే బంధం చిరిగిపోతుంది సార్.
చూడు, అలాంటి ఎదవలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అంటే వాడిని సపోర్ట్ చేస్తున్నానని మీరు డైరెక్ట్గా చెప్తున్నారా?
<laughs> రాజుకి యుద్ధం ఎంత అవసరమో యుద్ధానికి కత్తి కూడా అంతే అవసరం. మాలాంటి నాయకులకి వాడు కత్తిలాంటోడు. అలాంటి కత్తుల్ని కాపాడుకోవాలయ్యా, తప్పదు మరి.
బుచ్చయ్య,
వస్తున్నాను sir. Sir,
Durga arrest warrant ready అయిందా?
ఇంకా లేదు సార్.
ఏ రెడీ చేయండి వెళ్ళి.
అలాగే సార్.
సరుకు జాగ్రత్తగా తెచ్చండి రా.
దించండిరా, త్వరగా దించండి.
ఏంటి
సార్, మీకేదో కవర్ వచ్చింది సార్.
అల్లుడు, మినిస్టర్ ఫోను.
చెప్పండి sir.
Durga, Home minister manage చేసి ఆ సిఐని ట్రాఫిక్ ట్రాన్స్ఫర్ చేయించేశా.
Sir. Okay sir.
అలాగే నీ మీదున్న పాత కేసులన్నీ కొట్టించేశా. ఒకసారి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టొచ్చాయి.
వెళ్తాను సార్. రైటర్ ఎక్కడా?
ఆ గదిలో సార్.
అబ్బా ఏ ఉందిరా
పాపా, నీ అందాన్ని మావాడు చూడలేదట, ఒకసారి చూపించవా?
ఇలాంటి ఫిగర్ మన పేటలో ఎందుకు ఉండదురా?
ఇలాంటి అందాన్ని ఒక్కరోజు కాదు మావా, రోజు అనిపించాలి.
ఇలాంటి అందం సొంతమైతే రోజు స్వర్గమేరా.
వేరే ఆప్షన్ లేదయ్యా. అలాంటి ఎదవలకి మేము సపోర్ట్ చేయాలి, మాలాంటి నాయకులకి వాళ్ళ సపోర్ట్ కావాలి. లేకపోతే గవర్నమెంట్ ముందుకెళ్ళదయ్యా. ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపో. నీకంటూ మిగిలిన ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకో.